హలో అందరికీ, ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కుక్కర్లో చికెన్ కర్రీ అండి. 1 spoon of oil, 1 onion అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. హాఫ్ కేజీ వరకు తెచ్చుకున్న చికెన్ మొత్తం వేసేసేయాలండి. వేసేసిన తర్వాత ఒక లిడ్ పెట్టి బాగా వాటర్ వచ్చిన తర్వాత అవి ఎవాపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని అలా లిడ్ తీస్తే అలా లైట్గా వాటర్ ఉంటుంది. 1 స్పూన్ ఆఫ్ కారము, కొద్దిగంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని చికెన్ మసాలా అయితే యాడ్ చేసేసేయాలండి. యాడ్ చేసేసిన తర్వాత 1 విజిల్ మరి ఒకసారి పెట్టుకొని అలా 1 విజిల్ వచ్చాక చూడండి బాగా వచ్చేసింది. అలా 1 గ్లాస్ ఆఫ్ అయితే వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మరి ఒక విజిల్ పెట్టేసి కొత్తిమీరతో గార్నిషింగ్ చేసి మళ్ళీ ఒక విజిల్ పెట్టుకుంటున్నాను. అలా 2 విజిల్స్ వచ్చాక ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. ప్లేట్లో ఒక్క మెతుకు కూడా ఉండకుండా తింటారనమాట. ఇలా బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ రెసిపీ అని చెప్తాను. అలా ఓపిక లేనప్పుడు, అలసటగా ఉన్నప్పుడు, బయటకు వెళ్ళి వచ్చినప్పుడు, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇదైతే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.